అధరము కదలియుగదలక మధురములగు మాటలుడిగి మౌనవ్రతుడౌ నధికార రోగపూరిత బధిరాంధక శవము జూడ బాపము సుమతీ. నెమ్మదిగా మాటలాడునప్పుడు పెదవులు రెండు కదలనట్లు ఉండును. అట్లు కదలనట్లుగా మాటలాడుట మాని అధికారమనడి రోగము చేత బధిరుడైన వానిని చూచుట పాపము. శవము చూడలేదు, వినలేదు, మాటలాడలేదు. అటువంటి శవమును చూచినప్పుడు స్నానము చేసి శుద్ధి కావాలి. కాని అధికార మదాంధుడిని చూస్తే అంతకంటెను అనగా జీవచ్ఛవమును చూచిన పాపము అని భావము. అధరము పెదవి, మధురముగా తీయగా, మాటలుడిగి మాటలాడకుండుట, బధిర చెవిటి, అంధక గ్రుడ్డి,